అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి దీపం కుండీలో వేసిన ఒత్తులు అంతా కాలిపోతే దేనికి సంకేతం తెలుసుకుందాం. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. అసలు దీపారాధన ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఆయుష్ అనే నూనె ఉన్నంత వరకు నిలకడగా ఉంటాము. ఆ ఆయుష్ అనే నూనె తగ్గిపోగానే దేహం కొండెక్కుతుంది. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే జీవుడు చనిపోతాడు. ప్రమిద అనే దేహం మిగిలిపోతుంది. ఇదే దీపారాధనలో ఉన్న అంతరార్థం. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇది శుభ సంకేతం. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతా శుభమే జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడకండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.